Rajamouli అంటేనే పెద్ద హైప్, ఒక గ్రాండ్యూర్.
ఆ డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టించాలి ప్రొడ్యూసర్తో అంటే ప్రొడ్యూసర్కి ఒక గ్యారంటీ చూపించాలి. నూట అరవై భాషల్లో దీన్ని తర్జుమా చేసే అవకాశం ఉంది అని ఆ మధ్య ఒక మాట వినిపించింది. బలవంతంగా కూర్చోబెట్టేటువంటి సీన్ ఒకటి లీక్ అయ్యి బయటకు వచ్చింది.
వచ్చింది. అవును. ఇప్పుడు జరగబోయే ఈవెంట్ గురించి ముఖ్యంగా అంటే ఈ సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ప్లానా ఏంటి అసలు ఇది?
ఈ పదిహేనో తారీఖు జరగబోతున్నటువంటి ఈవెంట్ కూడా James cameron వస్తాడని ఒక ప్రచారం జరుగుతోంది. అంటే ఒక లోకల్ కథని గ్లోబల్ లెవెల్లో చెప్పబోతున్నాడు అనేది ఒక హింటు. తెలుగులో క్యారెక్టర్ ఆర్టిస్టులకి ఒక హాలీవుడ్ సినిమా నుంచి పిలుపు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఈ మూడు రోజుల మార్కెట్ కోసం వీళ్ళు ఆల్మోస్ట్ ఒక మూడేళ్ళు ఐదేళ్ళు దాని మీద పెడుతున్నారు. James cameron లాంటి వాళ్ళు అక్కడ పెడుతున్నారు, మన మన దగ్గర రాజమౌళి లాంటి వాళ్ళు పెడుతున్నారు.
సో ప్రతి ప్రేక్షకుడు సినిమా చూసేస్తున్నాడు కదా. మార్కెట్లో ఉన్న ప్రతి మనిషి సినిమా చూడదలుచుకున్న ప్రతివాడు చచ్చినట్టు ఈ సినిమాయే చూస్తాడు.
ఇండియానా జోన్స్ స్టా స్టైల్లో ఉందా సార్ ఏమైనా కొంత
ఇన్ఫ్లుయెన్స్లు కనిపిస్తాయి. Raiders of the Lost Ark దగ్గర నుంచి అనేక ఇన్ఫ్లుయెన్స్లు కనిపించే అవకాశం అయితే ఉంది.
విలన్ ఏమో టెక్నాలజికల్గా అన్ని హ్యాండ్స్ పెట్టుకొని ఒక ఫారిన్ భూతం వచ్చినట్టుగా పెట్టి మేబీ.
ఉన్నాడు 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 ఇప్పుడు డైరెక్టర్లు అలా చేయటం లేదు. వీళ్ళు ఏదైతే ప్రధానమైన పాత్రలు అనుకుంటున్నారో ఆ పాత్రల మీద విపరీతంగా డీటెయిల్స్ వర్కౌట్ చేస్తున్నారు.
Sir good morning sir, welcome to three T V sir.
Morning అండి.
జనరల్గా రాజమౌళి గ్లోబ్ ట్రాటర్ ఒక ఈవెంట్ ఒకటి బాగా ఈ మధ్యకాలంలో బాగా వినిపిస్తోంది.
అవును
రాజమౌళి అంటేనే పెద్ద హైప్, ఒక గ్రాండ్యూర్, విపరీతమైన ప్రమోషన్, పైగా ఇప్పుడు కాంబినేషన్ కూడా మహేష్ బాబు అండ్ పృథ్వీరాజ్ సుకుమారన్ అండ్ ప్రియాంక చోప్రా లాంటి ఒక కాస్టింగ్ కూడా ఒకటి దీనికి యాడ్ అయింది అండ్ గ్లోబల్ లెవెల్లో వెళ్తుందని చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు జరగబోయే ఈవెంట్ గురించి ముఖ్యంగా అంటే ఈ సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ప్లానా ఏంటి అసలు ఇది, ఎట్లా అర్థం చేసుకోవాలి, మీ ఇన్సైట్స్ ఏంటి సార్ దీని మీద?
అంటే రాజమౌళిని రాజమౌళి మహేష్ బాబుతో సినిమా తీయటం అనేది కాదండి. రాజమౌళి ఏం చేయబోతున్నాడు అనేదే ఇష్యూ అక్కడ.
ఓకే
రాజమౌళి ఏం చేసినా కానీ దానికి ఒక మార్కెట్ లెక్క ఉంటుంది. ఆయన ఫ్రమ్ the beginning career ప్రారంభం నుంచి కూడా ఆయన ప్లాన్ చేసుకుంటున్నది మార్కెట్ విస్తరణ కార్యక్రమం. అంటే క్వాలిటీ సినిమా తీయాలి అంటే
ఓకే
డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాలి. ఆ డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టించాలి ప్రొడ్యూసర్తో అంటే ప్రొడ్యూసర్కి ఒక గ్యారంటీ చూపించాలి, మార్కెట్ అష్యూరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
అవును.
ఈ మార్కెట్ అష్యూరెన్స్ ఇచ్చేటువంటి సబ్జెక్టులు ఎంపిక చేసుకుని ముందుకెళ్ళాలి అని తన్ని తాను ట్రైన్ చేసుకున్నాడు ఆయన.
ఓకే. మలుచుకున్నాడు.
ఆ ట్రైన్ చేసుకుని చేసినటువంటి మొదటి సినిమా మగధీర. అంటే మరి బిగ్గర్ మార్కెట్ని అట్రాక్ట్ చేసేటువంటి సినిమాలు తీయగలిగిన క్యాలిబర్ ఉందా లేదా నీకు అని అడుగుతారు ఎవరైనా.
అవును.
అలా అడిగినప్పుడు చూపించడానికి ఒక పాస్పోర్ట్ కావాలి.
అది మగధీర.
అది ఆ పాస్పోర్ట్ సినిమా మగధీర.
ఓకే.
అలాగే టెక్నికల్ అడ్వాన్స్మెంట్స్ ఇలాంటివి తెలుసా నీకు అని ఒక ప్రశ్న ముందుకు వస్తుంది కాబట్టి ఈగ అనేటువంటి ఇంకో పాస్పోర్ట్ని దగ్గర పెట్టుకుని ఆయన ప్రపంచ ప్రయాణం మొదలుపెట్టారు.
ఈగ. ఓకే.
మీరు అన్న టైటిల్ అదే. మీరు మొదట ఈ సినిమా గురించి మాట్లాడుతూ ఇప్పుడు అందరూ Globe trotter అంటున్నారు.
Globe trotter.
అంటే ఏమిటి అర్థం? నిఘంటు అర్థము ప్రపంచ యాత్రికుడు అని.
ఓకే.
ప్రపంచ యాత్రికుడు అన్ అనగా ప్రపంచ మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నాడు ఇతను. నూట అరవై భాషల్లో దీన్ని తర్జుమా చేసే అవకాశం ఉంది అని ఆ మధ్య ఒక మాట వినిపించింది. అంటే ఇప్పుడు ఫ్రాన్స్లో ఈ సినిమా ఫ్రెంచ్లో వస్తుంది, స్పెయిన్లో స్పానిష్లో వస్తుంది. ఇలా ప్రతి చోట అక్కడ ఏ భాషలో నడుస్తుందో సినిమా ఆ భాషలోనే ఆ మార్కెట్ని పలకరిస్తుంది ఈ సినిమా.
ఓకే.
ఇది ప్రోగ్రామ్. అంటే గ్లోబల్ మార్కెట్కి ఒక ఇండియన్ సినిమాని ప్రమోట్ చేయటం అనే కార్యక్రమంలో భాగంగా ఈ సినిమాని ప్లాన్ చేశాడు ఆయన. అంటే లోకల్ కథల్ని గ్లోబల్ లెవెల్లో చెప్పడం.
ఓకే.
మనకి నిన్న ప్రియాంక చోప్రా లుక్ రివీల్ చేశారు వాళ్ళు.
అవును.
ఆ లుక్లో ఆ అమ్మాయి ఒక కాషాయపు చీర కట్టుకుని ఉంది.
సరే సరే.
అంటే చీర మాత్రమే కట్టుకుని ఉంది ఆవిడ. చీర కట్టుకుని ఉంది అంటే ఇండియన్ కల్చర్ అనుకుంటే, అలాగే మహేష్ బాబు మెడలో ఉన్నటువంటి హారాలు రివీల్ చేశారు.
అవును.
శివలింగము అవన్నీ ఉన్నాయి దానిలో, రుద్రాక్షలు ఇవన్నీ.
రుద్రాక్ష. అవును.
అంటే అది కూడా ఇండియన్ కల్చర్. అంటే ఒక లోకల్ కథని గ్లోబల్ లెవెల్లో చెప్పబోతున్నాడు అనేది ఒక హింటు.
ఈ మధ్య వర్డ్ ఒకటి గ్లోకల్ అని అంటున్నారు.
ఇది గ్లోకలే. అంటే ఇప్పుడు రేపు ఆయన జరపబోతున్నటువంటి ఈవెంట్ కూడా, ఈ పదిహేనో తారీఖు జరగబోతున్నటువంటి ఈవెంట్ కూడా James cameron వస్తాడని ఒక ప్రచారం జరుగుతోంది. అంటే ఇన్విటేషన్స్ ఇంకా బయటకు రాలేదు.
ఓకే.
ఇష్యూ అది జరగబోతోంది అని తెలుసు, చాలా స్పెక్యులేషన్స్ ఉన్నాయి దాని మీద. కానీ ఒక అధికారికమైనటువంటి ఇన్విటేషన్ బయటకు రాలేదు, ఇంకా
ప్రకటన కూడా రాలేదు.
ప్రకటన రాలేదు. స్పెక్యులేషన్స్ అది వాస్తవమే అనే నిర్ధారణలు ఉన్నాయి.
అయితే ఆయన ఎందుకు వస్తాడు అంటే, ఒకప్పుడు ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితం ఇది ఆశ్చర్యం కలిగించే వార్త కావచ్చు, కానీ ఇప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రతి వ్యక్తి కూడా మార్కెట్ అన్వేషణలోనే ఉన్నారు.
అవును.
ఇప్పుడు తెలుగు మార్కెట్ నుంచి వీళ్ళు ఎలాగైతే గ్లోబల్ మార్కెట్ టార్గెట్ చేస్తున్నారో, గ్లోబల్ మార్కెట్లో ఉన్నటువంటి వాళ్ళు లోకల్ మార్కెట్లను టార్గెట్ చేస్తున్నారు.
నిజం.
ఇది మనకి బాలీవుడ్ వాళ్ళు కూడా తెలుగు సినిమాని, తెలుగు ఇండస్ట్రీని పట్టించుకుంటున్నారు.
అవును.
ఇదివరకు లేదు ఈ ధోరణి.
కరణ్ జోహార్ లాంటి వాళ్ళు,
కరణ్ జోహార్ ఒకటే కాదండి,
ప్రొడ్యూసర్స్ ముఖ్యంగా వాళ్ళు ఈవెంట్స్ పెట్టి మరీ ప్రమోట్ చేస్తున్నారు.
అంటే ప్రమోట్ చేయాల్సిన పరిస్థితి క్రియేట్ అయిపోయింది.
క్రియేట్ అయ్యింది.
లోకల్ మార్కెట్లు కావాలి వాళ్ళకి. లోకల్ మార్కెట్ సినిమా అంటే ఒకప్పుడు హిందీ సినిమా అన్ని చోట్ల రిలీజ్ అయ్యేది దేశం అంతా. హిందీ అర్థమైన వాడు చూసేవాడు సినిమాని, లేని వాళ్ళకి రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు రీమేక్ చేసి చూపించేవాళ్ళు అదే కథని.
అవును. అవును.
అది చూసి ఎంజాయ్ చేసేవాళ్ళు జనాలు. ఈ హిందీ సినిమా చూసి ఎంజాయ్ చేసిన వాళ్ళు కూడా వెరిఫికేషన్ కోసం ఆ సినిమాకి వెళ్ళేవాళ్ళు. అది నేరం నాది కాదు ఆకలిది కావచ్చు, నిప్పులాంటి మనిషి కావచ్చు, చూసేవాళ్ళు.
అవును.
కాబట్టి అదొక అదనపు వ్యవహారంగా ఉండేది. అంటే కథ తెలిసి, చూచాయగా తెలిసి, ఇన్ డీటెయిల్ తెలియకుండా వెరిఫికేషన్ కోసం అనువాద చిత్రాలు చూస్తారు అనే వాతావరణం ఒక దశలో నడిచింది.
ఎస్.
ఇది ఒక గొడవ. అయితే ఇప్పుడు లోకల్ మార్కెట్ని పూర్తి స్థాయిలో క్యాప్చర్ చేయడానికి ఆ భాషల్లో అనువాదాలు చేస్తే సరిపోదు, ఆ భాష నటుల్ని కూడా ఎక్కడో చోట మనం మిక్స్ చేయాలి, ఆ కల్చర్ని కూడా ఎక్కడో మిక్స్ చేయాలి అని అన్ని ప్రాంతాల కల్చర్లు ఆ సినిమాలో వచ్చేలాగా ఒక రూట్ మ్యాప్ క్రియేట్ చేసుకుని స్క్రిప్ట్ దశలోనే ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటూ వెళ్తున్నారు.
ఓకే. చేస్
అంటే వంట చేసేటప్పుడు ఎలాగైతే అన్ని ఇంగ్రీడియంట్స్ వేయాలో అలా వేసేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది ఒక ప్రాసెస్ నడుస్తోంది.
అవును.
అందుకని వీళ్ళకి ఆ మార్కెట్ని పట్టుకోవడం కోసం వీళ్ళు ఎన్ని ప్రయోగాలు చేస్తున్నారో వాళ్ళు కూడా అదే చేస్తున్నారు.
హాలీవుడ్ వాళ్ళు కూడా అంతే చేస్తారు. అవును.
హాలీవుడ్ నుంచి కూడా అదే జరుగుతుంది. లోకల్ మార్కెట్లని సినిమా బిజినెస్ బాగా జరుగుతున్నటువంటి దేశాలు, వాటి నాగరికతలు ఇవన్నీ ఎక్కడో చోట కనిపించాలి మన సినిమాలో.
అవును.
కుదరకపోతే కనీసం ఆర్టిస్టులైనా ఉండాలి. అంటే ఇప్పుడు నిజానికి ఒక అద్భుతమైన అవకాశం ఉంది. తెలుగులో క్యారెక్టర్ ఆర్టిస్టులకి ఒక హాలీవుడ్ సినిమా నుంచి పిలుపు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
అవును.
ఇప్పుడు
మనం ఇర్ఫాన్ ఖాన్ లాంటి వాళ్ళని చూసాం మనం హాలీవుడ్లో.
చూసాం ఆల్రెడీ. తెలుగు నటులు కూడా
అవును. అవును.
తెలుగు నటులు కూడా వెళ్ళిపోయి అక్కడ చేసే పరిస్థితి వస్తుంది నెమ్మదిగా.
వస్తుంది. అవును. అవును.
అంటే బిగ్గర్ మార్కెట్గా ఎమర్జ్ అయి ఉంది తెలుగు.
తెలుగు సినిమా మార్కెట్ ఏమిటి అనేది దాని మీద అధ్యయనాలు జరుగుతున్నాయి.
ఓకే.
కాబట్టి ఇందులో భాగంగానే వాళ్ళు వచ్చి చేస్తారు. ఇప్పుడు ఆయన రావటం నేనేం ఆశ్చర్యపోవడం లేదు.
ఓకే.
James cameron వస్తున్నాడు ఓ తెలుగు సినిమా టైటిల్ లాంచ్ ఈవెంట్కి. టైటిల్ లాంచ్ ఈవెంట్ అనేది కూడా వాళ్ళు ఇంకా కన్ఫర్మ్ చేయలేదు, ఈవెంట్ అని మాత్రమే మాట్లాడుతున్నారు.
చేయలేదా? అవును.
ఆ టైటిల్ ఏమై ఉంటుంది అనే దాని మీద రకరకాల స్పెక్యులేషన్స్. వారణాసి అంటారు అని అన్నారు, కానీ వారణాసి టైటిల్ వేరే వాళ్ళు పెట్టేసుకున్నారు.
ఓకే.
కాబట్టి ఇంకేదో టైటిల్ అనౌన్స్ చేస్తారు వీళ్ళు రేపు పొద్దున అక్కడ. ఏ టైటిల్ అనౌన్స్ చేసినా సంచారి అని ఒక పాట ఒకటి వచ్చింది బయటికి.
అవును. అవును.
వాళ్ళేమో ప్రపంచ సంచారి అనే పేరుతో ఒక ఒక టైటిల్ ఇంగ్లీష్లో రివీల్ చేశారు.
రికార్డ్ చేశారు.
ఈ పాట కూడా సంచార జీవితం మీదే ఆధారపడి ఉంది.
ఓకే.
ఈ సినిమా కథ ఒక ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో జరిగేటువంటి యాక్షన్ థ్రిల్లర్ అని చెప్పి విజయేంద్ర ప్రసాద్ గారు చాలా కాలం క్రితమే చెప్పేశాడు.
చిన్న హింట్ లాగా.
అలాగే ఇతను మన పృథ్వీరాజ్ సుకుమారన్ ఫోటో స్టిల్ ఒకటి బయటకు వచ్చింది.
అవును. అవును. అవును.
నిజానికి అది ఒక సీన్ బయటకు వచ్చింది. అంటే ఆయన వేరే ఏదో సమస్యతో బాధపడుతూ ఉండి ఉండొచ్చు సినిమాలో. ఒక ప్రత్యేక వాహనంలో ఉన్నాడు అతను.
అవును.
ఆ వాహనము అలా ఉండగా అతను ఎదురుకుండా, అతను అలా కూర్చుని ఉండగానే అతను ఎదురుకుండా మహేష్ బాబుని బలవంతంగా కూర్చోబెట్టేటువంటి సీన్ ఒకటి లీక్ అయ్యి బయటకు వచ్చింది.
వచ్చింది. అవును.
కాబట్టి ఇది ఎడారి ప్రాంతంలాగా అనిపించింది అక్కడ. ఇది ఎడారుల్లోనూ అలాగే అడవుల్లోనూ ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి కథ. ఒక తెలుగు హీరో ప్రపంచంలో చాలా దేశాలు తిరుగుతాడు. ఏ పని మీద తిరుగుతాడు ఏమిటి అనేది ఒక క్యూరియాసిటీ అంశం.
ఎస్.
ఇతను ఈ సంచారం ఎందుకు చేస్తున్నాడు? లోక కళ్యాణం కోసమే చేస్తాడు హీరో ఎప్పుడు తెలుగు సినిమాలో.
అవును.
తెలుగు సినిమాయే కాదు, హాలీవుడ్ సినిమాలో హీరో కూడా లోక కళ్యాణమే కోరుకుంటాడు,
అవును. ఈవెన్ జేమ్స్ బాండ్ మూవీస్ కూడా.
లోక కళ్యాణమే.
అవును.
కాకపోతే దానిలో హిడెన్ ఎజెండాలు చాలా ఉంటాయి.
వేరే ఉంటాయి. అవును.
ఏదో ఒక ప్రాంతాన్ని, ఏదో ఒక నాగరికతని, దేన్నో ఒక దాన్ని, ఒక భావజాలాన్ని టార్గెట్ చేస్తూ ఒక హిడెన్ ఎజెండా కూడా ఉంటుంది.
అవును.
యాంటీ వియత్నాం సినిమాలు తీసేవాళ్ళు, ఏది జేమ్స్ బాండ్ పేరుతో మనం చూసాము అవన్నీ.
అవును. అవును. ఈవెన్ ర్యాంబో సిరీస్ కూడా కొంత అదే.
అదే యాంటీ వియత్నాం గొడవ.
స్టాలోన్. అవును.
అంటే వాళ్ళు టార్గెట్ చేయదలుచుకున్నటువంటి అంశాలు కూడా దానిలో నిబిడీకృతం అవుతాయి. అలా వీళ్ళు ఏం చేస్తారు అనేది చూడాలి సినిమా. అంటే గ్లోబల్ మార్కెట్ కోసం డెఫినెట్గా ఆ స్క్రిప్ట్ దశలో ఒక స్టడీ చేసి ఉంటాడు రాజమౌళి.
ఓకే.
చాలా వ్యూహాత్మకంగానే తను ఈ మార్కెట్టులోకి ఎంటర్ కావాలి అని అనుకున్న దశలోనే తనని, తన టీంని ప్రపంచ మార్కెట్కి పరిచయం చేయటం కోసం ఆయన ట్రిబుల్ ఆర్ అనేటువంటి సినిమాని ఆ స్థాయికి తీసుకెళ్ళాడు.
Oscar.
Oscar కోసం అంత కసరత్తు ఎందుకు చేశాడు ఆయన పర్సనల్గా?
ప్రొడ్యూసర్తో సంబంధం లేదు, ఆయన చేసుకున్నటువంటి వ్యవహారం అని నేరుగా ప్రొడ్యూసర్ గారే చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు కష్టపడ్డాడంటే తనని తన టీంని గ్లోబల్ మార్కెట్కి పరిచయం చేయటం కోసం.
ఓకే.
ఆ పరిచయం ఎందుకు చేశాడు అనేది ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ద్వారా తెలుస్తుంది.
ఇది నెక్స్ట్ ప్రాజెక్ట్. హ్మ్.
అంటే ఒక లోకల్ కథని గ్లోబల్ లెవెల్లో చెప్పి ఇంత మార్కెట్ని ఇంత మార్కెట్లో తను ఎంటర్ కావటం, ఎంటర్ అయ్యి ఈ మార్కెట్ నుంచి వచ్చినటువంటి అప్రిసియేషన్ ఆధారంగా ఆయన హాలీవుడ్లో కాలు పెట్టబోతున్నాడు.
క్రియేట్. హ్మ్. ఓకే.
ఇది ప్రోగ్రామ్.
హ్మ్. హ్మ్.
ఆ హాలీవుడ్ ప్రాజెక్ట్ ఏమై ఉంటుంది అనే దాని మీద కూడా రకరకాల స్పెక్యులేషన్స్ ఉన్నాయి బయట.
హ్మ్. హ్మ్.
అంటే ఇండియన్ మైథాలజీని తీసుకెళ్ళి ఆయన హాలీవుడ్ లెవెల్లో చెప్పబోతున్నాడు అనే అభిప్రాయం కూడా చాలామందిలో ఉంది.
హ్మ్. గతంలో కూడా చెప్పినట్టు మహాభారత్ లాంటి హ్మ్.
మహాభారతం అనే మాట అన్నాడు ఆయన.
అన్నారాయన. హ్మ్.
మహాభారతం అని ఆయన అన్నాడు.
హ్మ్.
దానిలో ఎవరెవరు ఏ క్యారెక్టర్లు చేస్తారు, అది ప్రపంచ స్థాయిలో దుర్యోధనుడు హాలీవుడ్లో ఎవరు చేస్తే బాగుంటుంది దాకా మన వాళ్ళు స్పెక్యులేషన్స్, వార్తలు సర్క్యులేషన్లో పెట్టేశారు.
హ్మ్. యాహ్! కొంత 'గేమ్ ఆఫ్ థ్రోన్స్' లాగా మంచి సీరీస్ తీసే అవకాశం కూడా ఉంది అది.
అవును,
హ్మ్.
ఉంది, డెఫినెట్గా ఉంది.
యాహ్! సార్.
ఆ మార్కెట్ క్రియేట్ చేసుకొని ముందుకు వెళ్ళటం కోసం ఈ సినిమాని వాళ్ళు ప్రయోగం చేయబోతున్నారు అనేది అర్థమైపోతుంది.
హ్మ్. ఇండియానా జోన్స్ స్ట స్టైల్‌లో ఉందా సార్ ఏమైనా కొంత? ఆ ఛాయలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఉంటుంది, ఉంటుంది డెఫినెట్గా.
స్పిల్‌బర్గ్. హ్మ్. ఓకే.
అంటే మీకు చాలా ఇన్ఫ్లుయెన్స్లు కనిపిస్తాయి. Raiders of the Lost Ark దగ్గర నుంచి అనేక ఇన్ఫ్లుయెన్స్లు కనిపించే అవకాశం అయితే ఉంది.
హ్మ్. హ్మ్. జనరల్ కూడా కనిపిస్తుంటాయి రాజమౌళి సినిమాల్లో.
అవును, అంటే ఆయన కొంచెం ఫోక్ ఎలిమెంట్ని పెట్టే ప్రయత్నం చేస్తాడు సినిమాలో.
ఓకే. హ్మ్.
ఇన్ the same time ఆ సినిమా అంతఃసూత్రంలో ఎక్కడో ఒక మైథలాజికల్ ఇది కూడా ఉంటుంది.
హ్మ్.
ఆ లింక్ లేకపోతే, అంటే దానికి ఉన్న పవర్ అది, అంటే ఫోక్కి మైథాలజీకి ఉన్నటువంటి లింక్ అది.
హ్మ్. ఓకే.
అది ఏదో పద్ధతిలో కనెక్ట్ చేయగలిగితేనే జనాలు రియాక్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రజల మనసుల్లో నాటుకుపోయినటువంటి అనేక బైబిల్ దగ్గర నుంచి, ఖురాన్ దగ్గర నుంచి ఆ రెఫరెన్స్లు ఎక్కడో చోట పలకాలి సినిమాలో.
అవును. ఓకే.
పలికితే అది వెళ్ళిపోతుంది.
'అపోకలిప్టో' అనే ఒక సినిమాలో కొంత అట్లాంటి ఇది కనిపిస్తుంది కదా సార్? కొన్ ఆహ్, మెల్ గిబ్సన్‌ది. హ్మ్.
ఉంది, ఇది ఉంది డెఫినెట్గా.
హ్మ్. కొంచెం అట్లాంటి మీరన్న ఆ ఫోక్ ఎలిమెంట్ కొంత.
అది ఉండాలి, అది ఉండాలి అనే విషయం అతనికి తెలుసు స్పష్టంగా.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే అతని క్యారెక్టర్స్ డిజైన్ చేయటంలోనే ఆ ప్రత్యేకత ప్రదర్శిస్తాడు.
హ్మ్. హ్మ్.
మనం ట్రిబుల్ ఆర్ అనే సినిమా చూసాం ఇంతకుముందు.
హ్మ్.
అందులో లోకల్ మార్కెట్లు మీద విపరీతమైన కాన్సన్ట్రేషన్. అంటే ఆంధ్ర మార్కెట్ కోసం అల్లూరి సీతారామరాజుని, తెలంగాణ మార్కెట్ కోసం కొమురం భీమ్ని తీసుకుని, జాతీయ మార్కెట్ కోసం వాళ్ళిద్దరినీ రామాంజనేయులుగా మార్చాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇది కదా లైను, అంతే.
హ్మ్.
అతను అంతకు మించి అంటే ఈ ఎలిమెంట్ని అలాగే చూస్తాడు అతను.
హ్మ్.
ఇది మార్కెట్ క్యాచింగ్ ప్రోగ్రాంలో భాగంగానే ఆలోచిస్తాడు తప్ప అతను దానికి సరెండర్ అయిపోడు రాజమౌళి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో ఇంకా చాలా ఎలిమెంట్స్ కనబ కనబడచ్చు మీకు.
హ్మ్.
మీకు అనేక మనం గతంలో చూసినటువంటి బైబిల్ కథలు చాలా వచ్చినాయి హాలీవుడ్లో.
హ్మ్.
మనం కూడా ఇక్కడ జోహార్లు చెప్పిన సినిమాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
ఆ ఛాయలు కూడా ఉండొచ్చు ఈ సినిమాలో.
ఓకే. అంటే ఇప్పుడు మీరన్నారు కదా సార్, హీరో ఆ గొంతులో వేసుకున్న దాన్ని బట్టి ఒక ఇండియన్ స్పిరిచువల్ కంటెంట్‌ని రిప్రజెంట్ చేస్తున్నట్టుగా, అమ్మాయి మీరు కాషాయం అని చెప్పారు.
అవును,
అదొకటి. విలనేమో టెక్నాలాజికల్‌గా అన్ని హ్యాండ్స్ పెట్టుకొని ఒక ఫారిన్ భూతం వచ్చినట్టుగా పెట్టి మేబీ ఓడించే ఇట్లాంటిది ఏమైనా ఒకటి.
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. అంటే అతనికి ఏదో డిజబిలిటీ ఉండి ఉండొచ్చు, అతను దిగి నడవలేని పరిస్థితిలో ఏదైనా ప్రాబ్లంతో ఉండి ఆ వెహికల్ని వాడుతూ అలా
హ్మ్. ఉండొచ్చు. బట్ టెక్నాలాజికల్‌గా సౌండ్.
అంతే.
హ్మ్.
అలా రకరకాల ఒక జాలి ఇవన్నీ కలిపి అంటే అనేక భావాలు కలిగిస్తూ ఉండాలి నిరంతరం ప్రేక్షకుడికి.
ఓకే.
కలిగించడం ద్వారా వాడి బ్రెయిన్ని ఎంగేజ్ చేయాలి సినిమాతో.
హ్మ్. హ్మ్.
ఆ బ్రెయిన్ని ఎంగేజ్ చేయడానికి ప్రతి క్యారెక్టర్కి విపరీతమైన డీటెయిల్స్ వర్కౌట్ చేస్తాడు అతను.
హ్మ్. హ్మ్.
అది సినిమాలో ఉంటుందా ఉండదా అనే దాంతో సంబంధం లేదు.
ఓకే.
అంటే కేవలం కథ తయారు చేసుకుని షూటింగ్కి వెళ్ళిపోవటం అనేది ఒకప్పటి పద్ధతి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డైరెక్టర్లు అలా చేయటం లేదు.
హ్మ్.
వీళ్ళు ఏదైతే ప్రధానమైన పాత్రలు అనుకుంటున్నారో ఆ పాత్రల మీద విపరీతంగా డీటెయిల్స్ వర్కౌట్ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు పుట్టారు, పుట్టిన తర్వాత వాళ్ళ బిహేవియర్ ఎలా ఉండొచ్చు, రోజువారీ వీడి ప్రవర్తన ఎలా ఉంటుంది అని రకరకాల వ్యక్తులతో రాయిస్తున్నారు.
హ్మ్.
దానిలో నుంచి పిక్ చేసుకుని ఒక క్యారెక్టరైజేషన్ తయారు చేస్తున్నారు. ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ ఉన్నాడు.
హ్మ్.
ఆయన సినిమాల్లో ఆయన ఒక సిద్ధాంతాన్ని నమ్మి సినిమాలు తీస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఆయన ఎక్కడా చెప్పలేదు కానీ క్యారెక్టరైజేషన్ పక్కాగా చేసుకుంటే దానిలో నుంచే కథ నడుస్తుంది అనేది ఒక సిద్ధాంతం తయారు చేసుకుని వెళ్ళిపోతున్నాడు ఆయన.
హ్మ్. ఓకే. హ్మ్.
అయితే రాజమౌళి అలా కాదు.
హ్మ్.
రాజమౌళి ప్రతి దేనికి ప్రాధాన్యత ఎంత ఇవ్వాలో ఆ ప్రాధాన్యత ఇస్తూనే పెడుతున్నాడు.
హ్మ్.
అందుకని ఈ సినిమా విపరీతమైన డీటెయిల్స్ ఉంటాయి. ఎందుకు వర్కౌట్ చేస్తున్నారు ఇదంతా ఇదంతా ఎందుకు చేస్తున్నాడు అతను అంటే చాలా స్పష్టంగా అతను ఆడియన్స్ని ఎంగేజ్ చేయటం కోసం ప్రతి క్యారెక్టర్తోనూ ఎంగేజ్ చేస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఒకప్పుడు కమలాకర కామేశ్వరరావు గారు, కేవీ రెడ్డి గారు వాళ్ళు చేసేవాళ్ళు.
హ్మ్. Yeah sir.
KV Reddy గారు ఒక స్క్రిప్ట్ ఓకే చేయటానికి ముందు ఆయన దాన్ని ఒక కథలాగా మలుచుకుని వాళ్ళ ఇంట్లో పనిచేసేవాళ్ళు రకర అంటే సమాజంలో ఉన్న భిన్నమైన సెక్షన్స్ని నుంచి కొంతమంది రిప్రజెంటేటివ్స్ని ఎంపిక చేసుకుని వాళ్ళని కూర్చోబెట్టి కథ చెప్పేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒక నెల రెండు నెలలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ పిలిచి ఒక్కొక్కడిని పిలిచి, నీకు రెండు నెలల క్రితం ఒక కథ చెప్పాను, అది మళ్ళీ చెప్పు నాకు అనేవాడు.
హ్మ్. ఓ
వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు ఏమి మర్చిపోయారు, ఏమి వదిలేశారు, ఏది ఎంబోజ్ చేసి చెప్పారు, తను చెప్పిన దానికంటే మించి చెప్తాడు అవతలోడు.
హ్మ్. ఓ ఓకే.
వాడికి కనెక్ట్ అయిన పాయింట్స్ ఏమిటి, వాడు వదిలేస్తున్న పాయింట్స్, ఈ సెక్షన్ వదిలేసింది ఏంటి, ఆ సెక్షన్ వదిలేసింది ఏమిటి, ఈ సెక్షన్ కనెక్ట్ అయింది ఎక్కడ, వీళ్ళు ఎంబోజ్ చేసింది ఎక్కడ, ఇవన్నీ నోట్స్ రాసుకుని అప్పుడు స్క్రిప్ట్ కరెక్షన్ చేసుకుని అప్పుడు సినిమాకి వెళ్ళేవాడు ఆయన.
హ్మ్. అబ్బా! హ్మ్. వండర్‌ఫుల్ వర్క్ సార్ అది. హ్మ్.
అదొక స్టైల్. ఆయనే చెప్పుకున్నాడు ఒక చోట, ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకున్నాడు అది కేవీ రెడ్డి.
హ్మ్. హ్మ్. కేవీ రెడ్డి కేవీ రెడ్డి గారు. హ్మ్. కమలాకర్ కామేశ్వరరావు కూడా ఆయనతో కలిసి చేశారు కదా సార్ కొన్ని?
అంతే.
అవును. హ్మ్.
అందుకని పౌ పౌరాణికాలు తీసినా కానీ ప్రజెంట్ సొసైటీ తాలూకా లింకులు ఇస్తూ అక్కడ డీటెయిల్స్ కనుక ఈ ఈ డీటెయిల్స్ని అక్కడ కనెక్ట్ చేయగలిగితే సినిమా నడుస్తుంది అనే వాళ్ళు మాయాబజార్ సినిమా తీశారు.
హ్మ్. ఓకే.
మాయాబజార్ సినిమాలో మీరు అది పౌరాణిక పాత్రలు అనేది మర్చిపోతే అది సాంఘిక కథే, అది సాంఘిక సినిమా, పౌరాణికం ఫ్లేవర్లో నడుస్తుంది.
హ్మ్. అవును. స్టైల్. ఓకే.
అది ఆ జ్ఞానం ఉండాలి. ఆ తరహా జ్ఞానం ప్రదర్శించే ప్రయత్నం ఇతను చేస్తాడు రాజమౌళి.
హ్మ్. ఎక్స్‌పెక్టేషన్స్ బాగా పెంచేస్తారు కదా సార్. చాలా సార్లు ఇదే పెద్ద ప్రాబ్లమ్ అవుతుంది. ఈయన ఎట్లా మీట్ అవ్వగలుగుతున్నారు? అన్ని సినిమాల్లో మీట్ అవ్వగలుగుతున్నారు చూస్తే కమర్షియల్‌గా.
అంటే అంచనాలు పెంచటానికి ఒక ప్రాతిపదిక ఉంది ఇతనికి అనే చూస్తున్నాడు ప్రేక్షకుడు.
హ్మ్.
అంటే మొదటి నుంచి అలవాటు చేస్తున్నాడు అతను.
ఎందుకంటే ఓకే.
కథ చెప్పేస్తాడు, ఈగ అనేటువంటి సినిమా ఇలా ఉంటుంది అని చెప్పేస్తాడు అతను కథ.
ఓకే. ఓకే.
నేను తెర మీద ఎలా చూపిస్తానో థియేటర్కి వచ్చి చూడండి అంటాడు.
హ్మ్.
ట్రిబుల్ ఆర్కి సంబంధించి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేశాడు అతను ఆడియన్స్లో.
హ్మ్.
సీతారామరాజు కొమురం భీం అసలు కలిశారా లేదా, చరిత్ర తెలుసా ఈ డైరెక్టర్కి అని అందరూ తన మీద దాడి చేయాలని అతను అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ దాడి చేసిన వాళ్ళు, దాడి ఈ జరిగినటువంటి దాడిని చూసిన వాళ్ళు, విన్నవాళ్ళు, వీళ్ళందరూ సినిమాకి వస్తారు.
హ్మ్.
అతను ప్రేక్షకులుగానే చూస్తాడు మనిషిని.
ఓకే.
చాలా ప్రాక్టికల్ దీనిలో నుంచే వెళ్తుంది అప్రోచ్.
హ్మ్. హ్మ్.
అందుకని అతన్ని రాజమౌళి అనే కంటే మార్కెట్ మౌళి అనే పిలుచుకుంటాను నేను.
ఓకే.
అందుకని అతను ఏది పర్సనల్గా తీసుకోడు, విమర్శను కానీ దేన్నైనా సరే.
ఓకే. హ్మ్.
ఆ వ్యూహంలో ఇంకా అతను క్రియేట్ చేసేటువంటి అంచనాల లోపలే ఉంటున్నారు కానీ జనాలు థియేటర్లోకి వెళ్ళాక వాళ్ళకి చాలా సర్ప్రైజులు ఉంటాయి.
హ్మ్. ఓకే.
అది తను ఏ మేరకు అంచనాలు పెంచాలి, ఎక్కడ దాకా పెంచాలి కూడా ఒక గ్రాఫ్, ఆ గ్రాఫ్ ప్రకారమే వెళ్తాడు.
ఓకే. ఉంది ఆయనకి. ఓకే. ఇప్పుడు జనరల్‌గా సినిమాలు వచ్చి మూడు రోజులు ఆడితే గొప్ప విషయం సార్. త్రీ డేస్‌లో మొత్తం కంప్లీట్ అయిపోవాలి. నెక్స్ట్ మండేకి ఏం పెద్దగా ఉండదు ఇంకా దాని వైబ్ అట్లాంటివి ఏమి ఉండవు. సో ఈ మూడు రోజుల మార్కెట్ కోసం వీళ్ళు ఆల్మోస్ట్ ఒక మూడేళ్ళు, ఐదేళ్ళు దాని మీద పెడుతున్నారు. James cameron లాంటి వాళ్ళు అక్కడ పెడుతున్నారు. మన మన దగ్గర రాజమౌళి లాంటి వాళ్ళు పెడుతున్నారు. వీళ్ళు ఏ ధైర్యంతో పెట్టగలుగుతున్నారు సార్? ఒక్క ఒక్కసారి అది కనుక జరిగితే మొత్తం కొలాప్స్ కదా.
Rajamouli ముఖ్యంగా ఇక్కడ సక్సెస్ అవుతున్నారని అనిపిస్తుంది.
అంటే మార్కెట్ కదా, మీకు ఎక్కడ రిలీజ్ అవుతుంది సినిమా?
హ్మ్. ఓకే.
ఇప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు అంటున్నారు, కానీ పాత రోజుల్లో మనకి సింగిల్ స్క్రీన్స్ ఎక్కడుండేవి?
హ్మ్.
ఊళ్ళో ఒక సెంటర్లో ఒక పదో ఇరవయో సినిమా హాళ్ళు ఉండేవి, ఆ ఊరి కెపాసిటీని బట్టి.
హ్మ్. అవును.
ఐదే హాల్స్ ఉండేవి కొన్ని ఊళ్ళల్లో
అవును. ఒక్క హాలు ఊర్లు కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
హ్మ్.
ఆ రోజుల్లో నూట డెబ్భై ఐదు రోజులు మూడు ఆటల మీద నూట డెబ్భై ఐదు రోజులు ఆడేసిన సినిమాల గురించి మనకు తెలుసు.
హ్మ్. అవును.
కానీ ఇప్పటి పరిస్థితి ఏమిటి? ఒక పేటలో ఒక మల్టీప్లెక్స్ వస్తే పది తెరలు ఉంటున్నాయి దానిలో.
హ్మ్.
ఇప్పుడు కూకట్పల్లి హౌసింగ్ బోర్డు చుట్టూ ఎన్నున్నాయి ఆ రోడ్లో?
అవును. చాలా మాల్స్ ఉన్నాయి.
ఒక మూడు మాల్స్ ఉన్నాయి, ముప్పై థియేటర్లు ఉన్నాయి అక్కడ.
అవును. హ్మ్.
ముప్పై థియేటర్లు కన్జ్యూమ్ చేసేస్తున్నారు జనాలు.
ఓకే.
ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దాకా ట్రావెల్ చేసి సినిమా చూడాల్సిన పరిస్థితి లేదు.
హ్మ్.
దానికి అంటే ఒక చోట కేంద్రీకరించి సినిమా వేసే పద్ధతి నుంచి ఒక అడ్వాన్స్మెంట్ పేటల్లో సింగిల్ స్క్రీన్స్ వచ్చినాయి.
ఓకే.
కొన్ని నాలుగైదు పేటలను కేంద్రీకరించి ఒక సింగిల్ స్క్రీన్, ఆ పద్ధతి వచ్చింది మనకి.
హ్మ్. హ్మ్.
ఆ పద్ధతి నుంచి ఇప్పుడు వెళ్ళిపోయి ప్రతి పేటలోనూ పది తెరలు వస్తున్నాయి.
హ్మ్.
ఈ ఎక్స్పాన్షన్ కూడా చూడాలి కదా.
ఓకే.
అంటే ఒకటి ఆడియన్కి ఆప్షన్ లేకుండా అన్ని తెరల మీద ఒకే సినిమా వేయటం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఆ మూడు రోజులు ఈ సినిమాయే ఉంటుంది.
ఉంటుంది. అవును.
సో ప్రతి ప్రేక్షకుడు సినిమా చూసేస్తున్నాడు కదా. మార్కెట్లో ఉన్న ప్రతి మనిషి సినిమా చూడదలుచుకున్న ప్రతివాడు చచ్చినట్టు ఈ సినిమాయే చూస్తాడు.
హ్మ్. ఓకే.
ఇంకా మీకు నూట డెబ్బై ఐదు రోజులు ఆడితే ఏమిటి, రెండు రోజులు ఆడితే ఏమిటి అనే ఆలోచనలోకి పెడితే ఈ డైనమిక్స్ కొంచెం క్లారిటీ వస్తుంది ప్రస్తుతం మార్కెట్కి సంబంధించి.
హ్మ్. అవును. ఓకే.
ఇది రూరల్ ఏరియాలు కూడా,
హ్మ్.
రూరల్ ఏరియాల్లో ఉన్నటువంటి సింగిల్ స్క్రీన్స్ను కూడా విపరీతంగా బాగు చేసి అక్కడ కూడా భారీ ధరలకి టిక్కెట్లు అమ్మేసి ఆ సినిమాకు ఒక క్రేజ్ క్రియేట్ చేయటం ద్వారా ప్రతి ప్రేక్షకుడిని థియేటర్ దగ్గరికి రప్పించేయాలి ఒకరోజే చాలు.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా డబ్బులు లాగేసుకున్నామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉండాలి తప్ప అది వంద రోజులు ఆడిందా, నూట డెబ్బై ఐదు రోజులు ఆడిందా, లేకపోతే నలభై ఐదు రోజులు, అరవై మూడు రోజులు హౌస్ఫుల్ వచ్చింది బోర్డు, మా హీరో గొప్పవాడు అని కరపత్రాలు వేసుకునేవాళ్ళు ఒకప్పుడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు లేదా పరిస్థితి? అవును.
ఎయిర్ కండిషన్డ్ థియేటర్లో డెబ్బై రోజులు ఫుల్ అయిన సినిమా మా జస్టిస్ చౌదరి అని పాంప్లెట్లు వేసి దేశమంతా పంచడం, ఈ ప్రోగ్రామ్స్ లేవు ఇప్పుడు.
లేవు ఇప్పుడు.
కాబట్టి మారిన ప్రపంచంలో మారిన సినిమా వ్యాపారము డైనమిక్స్ అర్థం చేసుకుంటే తప్ప ఈ ప్రపంచం అర్థం కాదు.
ఓకే. హ్మ్. ఓకే సార్, ఈ సినిమా గురించి మరిన్ని ఇంకొన్నిసార్లు మాట్లాడుకోవాల్సి రావచ్చు. Thank you sir, thank you so much.
Thank you.